హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండి పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె, వీటన్నిటిని మంచిగా కలుపుకుందామండి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందాము. పిండి మనకి గట్టిగానే ఉండాలండి, అందుకని చెక్ చేసుకుంటా నీళ్ళు యాడ్ చేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుని మొత్తం మళ్ళీ కలిపేసేసి పక్కన పెట్టుకుందామండి. ఈ నూనె అంతా మనకి పిండికంతా అయ్యే విధంగా మంచిగా నొక్కి కలుపుకుందాము. కలిపేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఒక పది నిమిషాల పాటు నాననిద్దామండి. ఈలోగా మిక్సీ జార్ తీసుకున్న దాంట్లో ఒక కప్పు పెసరపప్పు అండి. ఇది మనం ఒక ముప్పై నిమిషాల పాటు ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాము. ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ వచ్చేసేసి సోంపు, అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ వచ్చి కారం. ఇది ప్లెయిన్ కారమేనండి. వీటన్నిటిని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. కొంచెం బరకగా ఉండే విధంగా చూడండి, ఇలా ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉండాలి. అస్సలు నీళ్ళు యాడ్ చేయొద్దండి. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి మార్చుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత పిండి అయితే చక్కగా నానిపోయింది, చూద్దామండి. చూసారు కదా, చక్కగా నానిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా నొక్కి కలుపుకుందాము పిండి.
దీన్ని నేను మూడు పార్ట్స్గా డివైడ్ చేశానండి. కొంచెం పొడిపిండి వేసుకుని మనం పలుచగా కొంచెం, మరీ మందంగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా కొంచెం పలుచగా ఉండే విధంగా మీడియంగా మనం పూరీలాగా రోల్ చేసుకుందాము. ఇలా రుద్దుకుని అన్నీ పక్కన పెట్టుకుందామండి ప్లేట్లో. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట థిక్నెస్ అనేది. మనం మూడింటిని రుద్దేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని మనం మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ అనేది ఉంది కదండి, దాన్ని దీనికి పైన పూతలాగా వేసేసుకుందాము. మొత్తం మంచిగా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసి నువ్వులు తీసుకున్నాము. ఈ నువ్వుల్ని పైన వేసేసుకుందామండి. ఇలా మనం స్ప్రింకిల్ చేసుకున్నట్టుగా కొంచెం కొంచెంగా వేసుకుందాము. వేసేసి ఇప్పుడు చూడండి, ఒక పక్క నుంచి మనం దీన్ని రోల్ చేసేద్దామండి రౌండ్గాను. అంతేనండి, ఇలా రోల్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము మూడింటిని. నేను చూసారు కదా, అన్నీ మనం రోల్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని నేను హాఫ్గా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే స్టీమ్ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుందన్నమాట. మూడింటిని హాఫ్ హాఫ్గా కట్ చేసుకుందాం పీసుల్లాగాను. చూడండి, ఇలా స్టీమర్ లేదు నా దగ్గర, అందుకని నేను దీని మీద పెట్టేసేసి కొంచెం నూనె అప్లై చేసుకుని దీనికి దీని మీద పెట్టేసుకుని స్టీమ్ చేసుకుందామండి. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి స్టీమ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కుక్ అయిపోతుంది అనమాట.
ఇక్కడ మనకి ఐదు పీసులు అయితే పట్టినాయండి. కానీ ఇంకొకటి ఉంది కదా, దాన్ని కూడా దీని మీద పెట్టేసుకుందాము. ఏమి అతుక్కోదు అసలు, వచ్చేస్తుంది. ఉడికిన తర్వాత కొంచెం రెండు నిమిషాలు ఆరిందంటే easy గా వచ్చేస్తుంది అనమాట. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందనమాట. అతుక్కోకుండా మంచిగా వచ్చేసింది. ఇది కూడా అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు వీటిని కావాలంటే ఇలానే కూడా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే ఇలానే కూడా తినేసేయచ్చు. దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. ఒక ఇంచు పీసుల్లాగా కట్ చేసుకుందాం అనమాట. చూసారు కదా, లోపల స్టఫింగ్తో టేస్ట్ అయితే ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి, కారం కారంగా. ఇప్పుడు వీటిని అన్నిటిని ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు నూనె అయితే వేడెక్కిందనమాట. నూనె మరీ ఎక్కువగా వేడిగా కాకుండా కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం వేసేసుకుందామండి. వేసుకుని చక్కగా మంచిగా ఎర్రగా కాల్చుకుని తీసుకుందాము. క్రిస్పీగా అవ్వాలన్నమాట. నూనెలో ఫ్రై వద్దనుకున్న వాళ్ళు ఇలానే కూడా తినేసేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు పక్కల మార్చి మార్చి మనం ఫ్రై చేసుకుందాం. మన చక్కగా మనకి ఎర్రగా వచ్చేయాలండి, రెండు పక్కల బాగా కాలాలన్నమాట. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. అప్పుడే మనకి చక్కగా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట లోపల దాకాను. డైలీ ఒకే రకమైన Snacks కాకుండా ఇలా కొంచెం healthy గా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందనమాట. పెద్దవాళ్ళకి అందరికీ ఒక మంచి evening tea time snack recipe తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అయితే పడుతుందండి ఫ్రై అవటానికి. హైలో అస్సలు పెట్టుకోవద్దు, వెంటనే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందండి స్టఫింగ్తో పాటు. చూసారు కదా, చక్కగా మనకి ఎర్రగా కాలింది. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము.
తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా వచ్చినాయో. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీటిని కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఒక వన్ వీక్ దాకా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చండి. ఏం కాదు, ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా చక్కగా ఫ్రై అయిందనమాట క్రిస్పీగా. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.